gachibowliలో హైడ్రా కొరడా జులిపించింది. Fertilisers Corporation of India Employees Cooperative Housing సొసైటీలో లేఅవుట్లో అక్రమ నిర్మాణాలు హైడ్రా అధికారులు కూల్చేశారు. లేఅవుట్ ప్లాట్లు కనిపించకుండా రహదారులు సంధ్యా శ్రీధర్రావు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని ప్లాట్ యజమానులు హైడ్రాకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు అధికారులు అక్రమ నిర్మాణాలు కూల్చేశారు.
నా పేరు డాక్టర్ రమ్యశ్రీ అండి, ఫిల్మ్ యాక్టరు. మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. నేను నాలుగు వందల సినిమాలు చేశాను, నైన్ లాంగ్వేజెస్, డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని. అంటే ఇంత ఉండి నేను ఎంతో పెద్ద సోషల్ వర్కర్ని అండి, ప్రజలకు సేవ చేయాలనుకునే మనిషిని. ఈరోజు చూశారు కదండి నా అవతారం, నేను ఎలా ఉన్నాను అనేది. ఇప్పుడు ఈరోజు మీరు ఇక్కడ ఉండి మన మీడియా మిత్రులు షూట్ చేస్తున్న ప్లేస్లో నేను మార్నింగ్ నుంచి సార్ టెన్ ఓ క్లాక్ నుంచి, అది హైడ్రా ఆఫీసర్స్ నన్ను పిలిస్తేనే ఇక్కడికి వచ్చానే తప్ప నాకు నేనుగా రాలేదండి. ఇక్కడ మేమందరమే ఒక మున్సిపాలిటీ వాళ్ళు కానీ, టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ, జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ అందరం మేము వస్తున్నామమ్మా, మీరు ఎవరెవరు ఉన్నారో రండి అంటేనే నేను ఇక్కడికి రావడం జరిగింది. నా ప్లాట్ నెంబర్ వచ్చి వన్ ఫార్టీ ఫోర్ అండి. నాది దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుందండి నన్ను దాన్ని కొనుక్కొని, దాన్ని ఒక బిడ్డలాగా చూసుకుంటున్నాను. నా సినిమా అవకాశాలు తగ్గిపోయిన తర్వాత అది ఏదైనా ఒక జీవనోపాధి కల్పించుకుందామని ఒక ఆశతో దాన్ని జాగ్రత్త పరుచుకుంటున్నానండి. దీన్ని ఈ రోజు ఇక్కడ ఏమి జరిగిందంటే వచ్చి నేను కొన్ని వీడియోలు అవి చేస్తున్నానండి. ఇంతకుముందు కూడా ఈ మధ్య కాలంలోనే ఒక twenty days fifteen days back media మిత్రులందరికీ తెలుసు, ఇది ఇక్కడ దీన్ని ఒక మార్కింగ్లు అవి చేసి మాకు ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్లీ దాన్ని కొలా కొలాప్ చేసి అంటే సరిపోయేసి దాన్ని మళ్ళీ ఇమ్మీడియట్లీ ఏదైతే కొలాప్ చేశారో దాని దగ్గర మళ్ళీ రీకన్స్ట్రక్షను మన సంజయ్ కన్వెన్షన్ శ్రీధర్రావు గారు కట్టడం జరిగిందండి. బట్ మేము ఎవరిని ఎవరిని ఆయన్ని కాదు ఎవరిని మనం కించపరచట్లేదండి. ఓన్లీ మాకు రోడ్డులు కావాలండి. మాకు అప్పుడు జిహెచ్ఎంసీ రోడ్లతోనే మాకు ఇచ్చింది. మేము వెంచర్ వేసుకున్న తర్వాత ఇలాగ మేము ఏమిటంటే దగ్గర దగ్గర పదిహేను మంది ఇరవై మంది హైడ్రాకి రిక్వెస్ట్ పెట్టామండి, సార్ మా రోడ్లన్నీ మాయమైపోయాయి సార్.